నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మిని.
ముందుగా మీకు హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు.
అవును. మీకు రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you so very much. Vinayaka Chavithi అంటే ఆనందం వేరు, ఒక కడుపులో నుంచి ఒక ఆనందం వస్తుంది,
అంతే. అంతే ఆనందం. అండ్ మన ప్రకృతి కూడా ఒక పచ్చదనం, ఒక మంచి అట్మాస్ఫియర్, Super beautiful.
పరవశిస్తూ ఉంటుంది. yeah, వానాకాలం అప్పుడప్పుడే మళ్ళీ చిగురించడం అంతా అసలు బ్యూటిఫుల్ కదా.
ఎక్కువగా వానలు. అవును అవును, మొత్తం పచ్చదనమే మొత్తంగా.
సో వినాయక చవితి జరుపుకునేటటువంటి విధానాల్లో రకరకాల పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంటారు. అసలు బేసిక్ గా మాట్లాడుకుంటే స్వామిని తెచ్చుకోవటం, ఒక మూర్తిని తెచ్చుకోవటం, మట్టి వినాయకుడిని, కలర్స్ అవి కాకుండా మట్టి వినాయకుడిని మాత్రమే తెచ్చుకోవటం, పాలవెల్లలు కట్టడం, పత్రి యూస్ చేయటం, ఇవన్నీ వీటన్నిటి వెనకాల ఉన్నటువంటి డెఫినెట్ గా దీని వెనకాల ఒక సైన్స్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
ఆ సైన్స్ ఏంటి, ఎందుకని ఇలా చేసుకోవాలి, అలాగే రకరకాల ఈ వినాయకుల వల్ల పొల్యూషన్ అయిపోతుంది బాగా, వాటర్ అనేది కంటామినేట్ అవుతుంది just because of colours, colourful colours వల్ల కూడా కంటామినేట్ అవుతున్నాయి వాటర్, ఇట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. um, అవును అవును అవును.
డెఫినెట్లీ వాళ్ళు చెప్పింది 100% కరెక్ట్.
ఎస్.
మట్టి వినాయకుడిని మాత్రమే వాడాలి. ఇవన్నీ ఒకసారి మాట్లాడుకుందాం వనజ గారు. అలాగే అక్కడ గణేష్ కార్డ్స్ ఏనావి?
ఇవి మనందరి కోసం ఈసారి స్పెషల్ అన్నమాట.
Wow, Ganesh cards, right.
Yes yes yes
అయితే స్పెషల్ గా వినాయక చవితి కోసం మీకోసం మాత్రమే ఈ కార్డ్స్
yes.
ని తీసి చెప్పబోతున్నారు. ఎలా చెప్తారు ఈ కార్డ్స్ అనేది ఒక్కసారి ఫస్ట్ తెలుసుకుని ఆ తర్వాత వినాయక చవితి గురించి ఏం చెప్తారు దీంతో
దీంతో నేనేం చెప్తాను అంటే, మనకి భగవంతుడు అంటే విఘ్ననాయకుడి నుంచి ఎటువంటి గైడెన్స్ ఈసారి ఆయన ఏం చెప్తున్నారు ఈరోజు.
వస్తోంది.
సో మీ అందరికి తెలుసు, నేను టారో మీద చాలా బిలీవ్ చేస్తాను. ఓకే, టారో నుంచి వచ్చిన ఏదైనా ఏ ఇన్ఫర్మేషన్ అన్నా దాన్ని పాజిటివ్గా తీసుకుంటాను. అండ్ కాబట్టి మనందరి కోసం ఏం చేస్తామంటే, మనం చక్కగా 1 to 9 ఒక నంబర్ అనుకోండి, మీరు ఏదైనా ఒక నంబర్ ఇప్పుడు మనం చేద్దాము. ఆ నంబర్ వినాయక చవితి రోజు ఏం చేస్తారంటే, భగవంతుడిని ఒక కోరిక కోరుకొని ఒక నంబర్ మీరు అనుకుంటే వినాయకుడు మనకి ఎటువంటి గైడెన్స్ ఇస్తున్నాడని మనం చూసుకుందాం ఈసారి.
వావ్, అది కూడా ఉంది.
ఓకే,
అది అది చేద్దాము, ఆ సెషన్ చేద్దాం. అంతకన్నా ముందు ఒకసారి వినాయక చవితి గురించి మాట్లాడుకుందాం.
ఎస్. అంతకంటే ముందు పద్మినికి ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూసేద్దాము.
నాకా
చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకొని మనందరికి ఏం గైడెన్స్ చూద్దాం.
Wow, thank you.
Yeah yeah
నంబర్ ఏమైనా?
మామూలుగానే చూస్తున్నాను నీకు. పద్మినికి ఏమొచ్చిందంటే తను ఆలోచన ఏదైతే ఉందో కంప్లీట్ స్పిరిచువల్ క్వెస్ట్ అంటాం అనమాట. అంటే స్పిరిచువాలిటీ మీదనే ఉంది తన ఫోకస్ మొత్తం. ఇప్పుడు భక్తి భగవంతుడు తప్పించి ప్రస్తుతం ఉన్నది రెండో ఆలోచన లేదు. This is your proof.
Oh, he's so cute. ఒకసారి నేను తీసుకొచ్చా కాదు, ఎంత ముద్దుగా ఉన్నాడు.
Yes yes.
ఓ spiritual quest.
Okay, కాబట్టి నీ ఆలోచన మొత్తం స్పిరిచువాలిటీ చుట్టూరే తిరుగుతూ ఉంది ప్రస్తుతానికి. కాబట్టి
అది ఆయనకు ఓకేనా? ఆయనకి ఇష్టమేనా?
ఆయనకు ఓకే, అదే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఆ లైన్ లోనే నువ్వు వెళ్ళాలి. వెళ్తే కూడా నీకు మంచి చూడు, అక్కడంతా రిజెంబ్లెన్స్ చూడు, ఆయన ఒక ప్రొటెక్షన్ లాగా ఒక అంబ్రెల్లా పట్టుకొని నువ్వు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం వెనకాల, నువ్వు చేసే ప్రతి ఒక్క పని వెనకాల ఆయన నీకు ఒక షెల్టర్ గా, ఒక ప్రొటెక్షన్ గా ఉంటాడని దాని Indication అనమాట.
సో గొడుగు పట్టుకున్నారు. అవును. How beautiful.
నీకు nothing, nothing, nothing.
So no deviations, ఇంకేం డీవియేట్ చేయొద్దు థాట్ ప్రాసెస్ ని అంటున్నారు.
Yes
Thank you so very much Ganesha, I love you, నా ఆరాధ్య దైవం ఆయన.
yes
Thank you. This is a beautiful surprise.
yes.
Right madam, ఇక వినాయక చవితి గురించి ఒకసారి చెప్పండి. వినాయక చవితిని ఆచరించినటువంటి ఇల్లు ఉండదు, అందరూ కూడా అసలు పిల్లలకైతే ఎంత ఆనందమో బుజ్జి బుజ్జి వినాయకుల్ని తెచ్చుకోవాలని చెప్పి.
అవును అవును. అయ్యో, ఆ ఎమోషనల్ వీడియోస్ చూసి పిల్లలు ఏడ్చేస్తా ఉంటారు. ఆయన ఏదో ఒక నిజంగా వినాయకుడిని నిజంగానే కదా, నిజంగా మనం ఆయనని ప్రాణప్రతిష్ఠ చేస్తాం ఇంట్లో.
నిజంగానే నిజంగా అవును అవును.
చేసినప్పుడు ఆ ఎనర్జీస్ తోటి, ఆ వైబ్స్ తోటి మనకి ఏముంటదంటే నిజంగా ఒక భగవంతుడే వచ్చి మన ఇంట్లో ఉన్నాడా అన్న ఆ ఫీలింగ్ ఉంటది. కాబట్టి ఆయనని పంపించేటప్పుడు అంతగా బాధపడి అంత ఏడుస్తూ ఉంటారు పిల్లలందరూ.
బాధ అంటే అసలు అసలు భక్తి అదే కదా, purity of love, definitely spirituality.
అది purity of ఇదన్నమాట. spirituality, love అనొచ్చు. Yeah yeah.
అలా ఉండాలి మన భక్తి కూడా. తెచ్చేసామా ఆయన మీద మొహం మీద నీళ్లు జల్లేసామా ఇది కాదు, వెళ్ళేటప్పుడు ఒక బాధ, ఆ పిల్లలకు ఉండేటటువంటి భక్తి మనకి రావాలి అంటే ఎంత కనెక్ట్ అయిపోతారో పిల్లలు, ప్రత్యేకించి వినాయకుడికి.
అంతే అంతే అంతే. అవును, అంతే.
సరే చెప్పండి, వినాయకుడి ప్రీతి కొరకు వినాయక చవితిని అసలు ఎలా చేసుకోవాలి, శాస్త్రం ఏం చెప్తుంది?
శాస్త్రం ఏం చెప్తుందంటే మామూలుగా ఒండ్రు మట్టి అంటాం మనం, సముద్రం అది మన చెరువుల నుంచి మట్టి తీసుకొచ్చి బంకమట్టిలా ఉంటుంది కదా, ఆ మట్టితోటి వినాయకుడిని చేసినప్పుడు ఏమవుతుందంటే, ఆ మట్టి వినాయకుడిని చేసినప్పుడు మట్టిలో ఏముంటుంది, మనం ఈ స్పిరిచువాలిటీకు సైన్స్ రెండింటికి కనెక్ట్ చేసుకుంటూ మాట్లాడదాం.
బంకమట్టి. యా.
ఆ చేసినప్పుడు మట్టిలో రకరకాల మినరల్స్, మనల్ని ఏమంటారు, నార్మల్గా నడిచేటప్పుడు చెప్పులు వేసుకొని నడవద్దు అంటారు. ఓకే, ఇప్పుడు ఈ మధ్య అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసిన తర్వాత ఏమంటున్నారంటే మీరు నార్మల్గా నార్మల్గా భూమి మీద కాసేపు చెప్పులు వదిలేసి కాసేపు నించోండి, కాసేపు నడవండి. ఎందుకంటే అందులో ఉన్న మినరల్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మన బాడీకి ఆరోగ్యాన్ని ఇచ్చే మినరల్స్ అవన్నీ కాబట్టి ఆ మట్టిలో ఉండే మినరల్స్ ఏవైతే ఉంటాయో మన ఆరోగ్యానికి మన చాలా చాలా బ్యూటిఫుల్ గా హెల్ప్ చేస్తుంది కాబట్టి మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది కాబట్టి కాసేపు మట్టిలో ఆడనిమ్మంటారు పిల్లల్ని, లేకపోతే నించోమంటారు.
రైట్.
కాబట్టి ఈ మట్టి చాలా, దీన్ని మళ్ళీ మనం తీసుకెళ్ళి ఏం చేస్తాం, ఈ మట్టితో చేసిన వినాయకుడిని మళ్ళీ మట్టిలోనే మళ్ళీ చెరువులో కలిపేసినప్పుడు అక్కడ ఏం లేదు కదా, కలర్ లేదు, పెయింటింగ్ లేదు, ఆర్గానిక్ అని మాట్లాడుకుంటాం.
వాటర్లోనే.
మళ్ళీ అట్లా వెళ్ళినా కానీ తాగే నీళ్ళ చెరువుల్లో వేసినా కానీ ఎటువంటి ఇబ్బంది ఫస్ట్ మనకి ఉండదు.
యా.
అలాగే మట్టి వినాయకుడిని చేసినప్పుడు అలా ఈజీగా కరిగిపోతూ ఉంటుంది. వినాయకుడిని తెచ్చుకున్నప్పుడు ఏమంటాం మనము, మా జీవితంలో ఉన్న రకరకాల ఇబ్బందులన్నిటినీ తొలగించు తండ్రి అంటే ఆయన వెళ్ళేటప్పుడు మన బాధలన్నీ తీసుకెళ్ళిపోయి అలా ఆయన ఎలా అయితే కరిగిపోతారో అలాగే మన ప్రాబ్లమ్స్ అన్నీ అలా కరిగిపోతాయని అనుకుని అది అలా యూనివర్స్కి వదిలేస్తాం అనమాట.
తొలగించు.
కాబట్టి ఆ వినాయకుడిని మనం తెచ్చుకోవడం. రెండోది ఏంటంటే పత్రి ఏదైతే ఉంటుందో మనము ఏకవింశతి, ఓకే, ఆ పత్రి తెచ్చినప్పుడు రకరకాల పత్రి 21 ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ తొక్కేస్తున్నారు, చేసేస్తున్నారు. సో దాని క్లీనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది కాస్త గంగా నీళ్లు జల్లి కాస్త క్లీన్ చేసుకుని తర్వాత పూజ చేస్తే వినాయకుడు మనం 1, 3, 5, 9 రోజులు పెట్టుకుంటాం కదా వినాయకుడిని.
అవును.
ఎవరికి ఓపిక ఉన్నంత వరకు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు.
అవును.
అలా వినాయకుడిని పెట్టుకున్నప్పుడు ఈ పత్రి పూజ ఏదైతే చేస్తామో ఆ పత్రిలో ఏంటంటే ఈ సీజన్ ఏంటి, సడన్ గా మనకి వర్షాలు ఎక్కువ అయ్యే సీజన్, ప్లస్ రకరకాల వైరల్ ఫీవర్స్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో వీటన్నిటి నుంచి మనం బయటపడాలి అంటే వినాయక చవితి రోజు మనం పత్రి పూజ ఏదైతే చేస్తామో అలా వదిలేస్తాం కదా వినాయకుడిని పత్రి పూజ చేసి 1, 3, 5, 9 రోజులు వదిలినప్పుడు ఆ పత్రిలో ఉన్న మెడిసినల్ గుణాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి అంత ఇల్లంతా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అనమాట. కాబట్టి అది ఒక మనకేంటంటే ఒక మంచి ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేసి ఏమంటారు రకరకాల రోగ బాధల నుంచి మనకి నివృత్తి చెందుతామని అది ఒక అలా ఓకే అలా చెప్తారు.
ప్రతీతి.
ఓకే, అండ్ దాంతోపాటు వినాయకుడితో పాటు ఈ పత్రిని కూడా మనం తీసుకెళ్లి నీళ్ళల్లో వేసేస్తూ ఉంటాం. వర్షాకాలం వచ్చినప్పుడు రకరకాల వరదలు వస్తాయి, తుఫాను, వరదలు, నీళ్లు, చాలా రకరకాల నీళ్ళలో కల్తీ అవంతా వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
ఈ పత్రిని ఎప్పుడైతే ప్యూర్ పత్రిని తీసుకెళ్ళి ఎప్పుడైతే నీళ్ళల్లో వేస్తామో ఇవన్నీ నీళ్ళని ప్యూరిఫై చేస్తాయి అన్నమాట.
ఓకే.
ప్యూరిఫై చేసి అది ఒక మెడిసినల్ వాల్యూ. ఇప్పుడు మనం ఏమంటే డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటాం అని చెప్తాం కదా, ఆ వాటర్ని ఒక డీటాక్స్ లాగా ప్రిపేర్ చేస్తాయి అన్నమాట.
బ్యూటిఫుల్.
ఆల్కలైన్ వాటర్ అనొచ్చు, డీటాక్స్ వాటర్ అనొచ్చు. ఈ పత్రి అందులో వేసినప్పుడు దాంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటర్ తాగినప్పుడు మనందరి ఆరోగ్యం బాగుంటది అని. ఇది ఎస్పెషల్లీ ఈ సీజన్ అనమాట. ఈ సీజన్లో రకరకాల వాటర్ వల్ల వచ్చే జబ్బులు, రోగాలు చాలా ఉంటాయి కదా, అవన్నిటి నుంచి బయటపడాలి అంటే ఈ పత్రి అందుకనే అందులో కలుపుతారు. There four ఏమంటారంటే మనము కలర్ వేసింది వినాయకుడిని వాటిని వాడొద్దు, మట్టి వినాయకుడిని మాత్రమే ప్రమోట్ చేద్దాం అందరం.
డెఫినెట్లీ ఇబ్బంది అవుతుంది కదా. తప్పకుండా తప్పకుండా మట్టి వినాయకుడిని మాత్రమే మనం అసలు శాస్త్రబద్ధం కూడా అదే, మట్టి వినాయకుడినే వినియోగించుకోండి అని చెప్తారు.
అవును, ఎస్
సరే, ఇక ఇంట్రెస్టింగ్ విషయము గణేష్ కార్డ్స్.
ఎస్ ఓకే. ఇప్పుడు సో గణేష కార్డ్స్ ఇవి మనందరి కోసం, నా కోసం కూడా, నేను కూడా ఒక నంబర్ అనుకుంటున్నాను. సో లేదా ఆర్డర్లో వెళ్దాం.
ఫస్ట్ మీదే, దాని తర్వాతే కాదా? ఆర్డర్లో వెళ్ళిపోదామా?
ఓకే, నేను ఒక నంబర్ అనుకున్నాను.
సరే.
ఓకే, నా నంబర్ 5. <laughs> నంబర్ చెప్పేస్తున్నాను నేను.
ఓకే, మీరు ఇప్పుడు ఒక 30 సెకండ్స్ టైం తీసుకోండి. 1 to 9 లోపు మీ మనసులో ఏదో ఒక నంబర్ అనుకోండి.
ఒక నంబర్ అనుకోండి. గణేష మనకి ఏం గైడెన్స్ వస్తుంది ఈసారి మనకి అని మనం చూద్దాం. ఓకే, సో అనుకోండి, నేను కూడా నా నంబర్ 5 అనుకున్నాను ఈసారి, చూద్దాం ఏముంటుందో 5లో.
షూర్, తప్పకుండా.
ఓకే, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క గైడెన్స్, ఆ గైడెన్స్ ప్రకారం మనం అనుసరించి మనం నడుచుకోవచ్చు చక్కగా.
రైట్, తప్పకుండా.
ఓకే, అనుకున్నారా
అనుకున్నారా?
ఒక నెంబర్?
సో ఇప్పుడు 1 నుంచి 9 వరకు ఎట్లా ఉండబోతుందో చూద్దాం.
సో ఓకే, మనం
1 అనుకున్న వాళ్ళకి ఏం వస్తుందో చూద్దాం.
ఓకే 1 అనుకున్న వాళ్ళకి చూద్దాము. ప్రాస్పెరిటీ.
ఆహో, శ్రేయస్సు, బోల్డ్ అంత శ్రేయస్సు ఉంది మీకు.
ఓకే, 1 నంబర్ ఎవరైతే మీకు చాలా చాలా అంటే అభివృద్ధి, శ్రేయస్సు అన్నీ మీకు బ్లెస్సింగ్స్ అన్నమాట ఈసారి.
ఆహా,
కాబట్టి ఈ ఒకవేళ నా వీడియో మీరు పూజ చేసే కంటే ముందే చూసేస్తే గనక చక్కగా భగవంతుడిని ఈ నంబర్ ఏదైతే ఆయన బ్లెస్సింగ్ ఏదైతే ఉందో అది నిజంగా మీకోసం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అండ్ డెఫినెట్గా విఘ్నేశ్వరుడు మీరు అయితే మీరు ఏం చేస్తారంటే ఈసారి బెల్లం ఉండ్రాళ్ళు వినాయకుడికి ప్రత్యేకంగా మీరు చేసి పెట్టండి ఈసారి. ఎందుకంటే ఆయన ఇంత మంచి మీ శ్రేయస్సు కోరి అంటే మీకు అంతా బాగుంటుంది, ప్రాస్పెరిటీ అంటే ప్రతిదీ బాగుంటుంది. కాబట్టి మీరు నంబర్ 1 ఎవరైతే అనుకున్నారో బెల్లంతో చేసిన కుడుములు వినాయకుడికి, విఘ్నేశ్వరుడికి ఈసారి నైవేద్యంగా తప్పకుండా పెట్టండి.
బా,
ఈసారి పెట్టడమే కాకుండా భాద్రపదంలో వచ్చే ఇంకొక బుధవారం రోజు కూడా ఇది చేసి పెట్టవచ్చు మీరు.
బ్యూటిఫుల్, అద్భుతం.
ఓకే,
నంబర్ 1 సూపర్ అసలు.
సూపర్గా ఉంది నంబర్ 1 లాగే ఉన్నారు, బాగున్నారు చక్కగా.
నంబర్ 1 అంటే నంబర్ 1 లానే ఉంది. నంబర్ 2, ఇప్పుడు నంబర్ 2 అనుకున్న వాళ్ళకి ఏం ప్రెడిక్షన్ వస్తుందో చూద్దాం.
నంబర్ 2 ఎస్పెషల్లీ ఏంటంటే నంబర్ 2 వాళ్ళకి మంచి ఏం చెప్తున్నాడు అంటే వినాయకుడు కాస్త మీరు చేసే పని మీద శ్రద్ధ వహించమని ఒక గైడెన్స్ మీకు అనమాట. అశ్రద్ధ పనికి రాదు. ఏది చేసినా 100% మీ ఎఫర్ట్ వేసి చేస్తే మీకు దానికి ఫలితం దక్కుతుంది. రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దు అని కూడా ఇక్కడ ఉంది మీకు.
ఓకే,
కాబట్టి ఫోకస్ చేసి ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఎక్కువగా వర్తిస్తుంది. కాబట్టి కాన్సన్ట్రేషన్ అవసరం అని భగవంతుడు చెప్తున్నాడు. కాన్సన్ట్రేషన్ అంటే దేంట్లో, మీ పనిలోనే కాదు, మీ ఫ్యామిలీ విషయంలో కూడా కాస్త మీ ఫ్యామిలీ వైపు మీరు దృష్టి మలర్చాలి అని పెద్దవాళ్ళకి. చిన్నపిల్లలకి స్టూడెంట్స్కి ఏంటంటే మీ చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలి అని ఒక ఇండికేషన్ అన్నమాట. అయితే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, మనకు చదువు బాగా రావాలంటే ఏం చేస్తాం, గుంజీలు ఖచ్చితంగా తీస్తాం. కాబట్టి గుంజీలు తీసే దగ్గర మాత్రం ఏమీ కక్కుర్తి చేయకుండా ప్రాపర్గా కూర్చొని లేవండి. 11 గుంజీలు తీయండి ప్రతి బుధవారం. ఈ బుధవారమే కాదు, మీ నెక్స్ట్ ఎగ్జామ్స్ వచ్చే వరకు ప్రతి బుధవారం వినాయకుడిని తలుచుకొని 11 గుంజీలు తీస్తే మీకు చాలా చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్. రైట్, మంచి గైడెన్స్. గైడెన్స్ అనేది మస్ట్ అండ్ should life లో మాత్రం కదా. గణేశుడే ఇస్తున్నాడు కాబట్టి ఫాలో చేద్దాం. ఇక నంబర్ 3, ఈ 3ని కోరుకున్న వాళ్ళకి ఏం ప్రిడిక్షన్ వస్తుందో చూద్దాం.
3ని కోరుకున్న 3 నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళు, ఎవరైతే ఈ నంబర్ గురించి అనుకున్నారో వాళ్ళకి ఒక కోరిక ఉంది మనసులో. ఏంటంటే నేను ఇప్పుడున్న పరిస్థితి కంటే కూడా కొంచెం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి అన్ని రకాలుగా, ఆర్థికంగా, పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటాం కదా, నేను నాకే నేను నచ్చట్లేదు అన్న ఫీలింగ్లో ఉండి ఉంటారు చాలా మంది. సో దాంట్లో నుంచి మీరు ఎలా బయటపడగలుగుతారు అని ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే డెఫినెట్గా ఈ సంవత్సరం మీరు ఏదైతే మీ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే కోరుకుంటున్నారో మీరు అన్ని రకాలుగా విజ్డమ్ అంటే జ్ఞానం పరంగా, అన్ని రకాలుగా, ఆర్థికంగా, అన్ని రకాలుగా మీకు ఈ సంవత్సరం భగవంతుడు ఆశీర్వాదం ఉంది.
ఆర్థికంగా,
అయితే ఈయన చెప్పే ఒక్క డైరెక్షన్ మీకు ఏంటి అంటే మీరు ఈసారి గరిక పూజ ఖచ్చితంగా చేపించుకోవాలి. ఎప్పుడు అంటే వినాయక చవితికి మనం ఎలాగో గరికతో పూజ చేస్తాము, దాంతోపాటు ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థికి మీరు గరిక పూజ ఖచ్చితంగా చేయించుకోవాలన్నమాట.
బ్యూటిఫుల్,
సో అలా చేసుకున్నప్పుడు మీరు ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే కోరుకుంటున్నారో, మీ లైఫ్లో మార్పు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఇంప్రూవ్మెంట్ చూస్తూ ఉంటారు మీరు.
అద్భుతం. నంబర్ 3 కోరుకున్న వాళ్ళకి నిజంగా మంచి రోజులు స్టార్ట్ కాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఎస్,
బ్యూటిఫుల్, కంగ్రాచులేషన్స్. ఇక నంబర్ 4 అనుకున్న వాళ్ళకి ఏం మరి స్వామి ఏం చెప్తున్నారో చూద్దాం.
సో చూద్దాం నెంబర్ 4 వాళ్ళ.
నంబర్ 4.
వావ్, ఇది <laughs> నంబర్ 4 వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
వావ్,
ఏంటంటే ఒక మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఒక ఇంపార్టెంట్ టాస్క్ ఒక స్విఫ్ట్గా అనమాట, ఇంత ఫాస్ట్గా ముందుకు వెళ్ళబోతుంది అని ఒక ఇది.
ఆహా,
అది ఏదన్నా అవ్వచ్చు మీ లైఫ్లో, పెళ్ళి అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఇల్లు, whatever you think about it. ఒకటేసారి స్పీడ్ అందుకున్నారనమాట.
టేక్ ఆఫ్ ఫాస్ట్ గా ఉంటుంది.
సూపర్ టేక్ ఆఫ్లో మీకు ఈ ఇయర్ ఉండబోతుంది. అంటే ఇది మనకి విఘ్నేశ్వరుడు బ్లెస్సింగ్ మీకు. కాబట్టి చక్కగా ఆ బ్లెస్సింగ్స్ని ఇంకా పవర్ఫుల్గా చేసుకోవాలి అంటే విఘ్నేశ్వరుడు ఆరాధన చేస్తూ వినాయకుడికి మీరు ఈసారి ఏం చేస్తారు అంటే, ఇక్కడ నాకున్నది మాత్రమే చెప్తున్నాను, మీరు ఆయనకి ఈసారి అటుకుల పాయసం ఖచ్చితంగా పెట్టండి. అయితే ఇక్కడ ఉన్న ఇండికేషన్ ఏంటంటే మనం వినాయక చవితికి ఎలాగో చేసేస్తాం ఇవన్నీ, నేను చెప్పేవి గరిక పూజ, అటుకుల పాయసం, ఉండ్రాళ్ళు ఇవన్నీ పెడతాం. కానీ ఇక్కడ వచ్చిన దాని ప్రకారం ఏంటంటే ప్రతి బుధవారం మీరు అవి చేసుకుంటూ వెళితే బాగుంటుంది. ప్రతి బుధవారం కాకపోయినా సంకష్టహర చతుర్థి వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా ఒక చవితి రోజు మీరు అలా చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్, కంగ్రాచులేషన్స్. ఒక సూపర్ డూపర్ టేక్ ఆఫ్ రాబోతోంది కాబట్టి లైఫ్ లో అది చాలా పీస్ఫుల్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నంబర్ 5 మేడం నంబర్ కూడా <laughs> మరి నంబర్ 5 కోరుకున్న వాళ్ళకి ఏమొస్తుందో చూద్దాం.
ఎస్, నాది కూడా. సో చూద్దాం ఆయన ఏం నాకు ఏదో కార్డు వచ్చింది. ఇది నాకు తగ్గట్టే వచ్చింది. ఎందుకో తెలుసా? కొత్త స్టార్ట్ మీ లైఫ్లో ఏదో జరగబోతుంది అనమాట, కొత్త స్టార్ట్. అయితే ఈ కొత్త స్టార్ట్ ఎందుకు ఇప్పుడు ఇక్కడ ఈ కార్డులో ఉన్నది ఏంటంటే మీరు ఏదైనా ఒక న్యూ థింగ్ స్టార్ట్ చేయబోతున్నారు అనేసి. డెఫినెట్గా ఆలోచనలు ఉంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసేయచ్చు. మీరు ఏదో ఆలోచిస్తున్నాను చెయ్యాలని. సో నేను కూడా మాదొక చిన్న ఫార్మ్ స్టార్ట్ చేసాం పద్మిని, నీకు ఆల్రెడీ ఐడియా ఉంది. సో దానికి రిలేటెడ్గానే <laughs> నాకు ఈ కార్డ్ వచ్చింది. సో మీరు అండ్ దానికి ఫుల్ సపోర్ట్ అనమాట భగవంతుడు.
ఓహో
అయితే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది నా నంబర్ అనే కాదు. సో నెంబర్ 5 ఎవరైతే అనుకున్నారో మీరు ఏదైనా కొత్తగా ఫర్మ్ స్టార్ట్ చేయాలనుకున్నా, కొత్తగా ఏది స్టార్ట్ చేయాలనుకున్నా చాలా మంచి ముహూర్తం ఒకటి చూసుకొని మీరు అది మొదలు పెట్టేయచ్చు. అయితే మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక అట్లీస్ట్ ఒక 11 బుధవారాలు మీ ఇంట్లో పూజ చేసే ముందు స్వస్తిక్ని డ్రా చేయండి. స్వస్తిక్ని డ్రా చేసి మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది భగవంతుడికి చెప్తే ఖచ్చితంగా 11 వారాల లోపల మీరు ఒక మంచి చేంజ్ చూడబోతుంటారు మీ life.
Baba, congratulations to you, మీకు కూడా.
Thank you. Yeah, thank you. So ఈ రెమెడీ నేను కూడా చేస్తాను అనమాట, వచ్చింది కాబట్టి.
<laughs> బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఓకే,
ఇక నంబర్ 6 అనుకున్న వాళ్ళకి స్వామి ఏం చెప్తున్నారో చూద్దాం.
నెంబర్ 6 చూద్దాం. ఓకే, నెంబర్ 6 వాళ్ళకి ఏంటంటే కొంచెం నిరాశగా ఉన్నారు మీరు ఇప్పుడు ప్రస్తుతానికి. కాస్త ఏదో బాధ, నా జీవితంలో తీరని కోరికలు అవన్నీ ఉన్నాయి అని ఎప్పుడు నవ్వు. ఇక్కడ ఏముందంటే బేసిక్గా ఎప్పుడు ఏదో చిరాకు, ఏదో మనశ్శాంతి కోల్పోయినట్టు ఉంటూ ఉంటున్నారు కాబట్టి ఇక్కడ చిన్న ఇండికేషన్, ఇదేం బ్యాడ్ కార్డు అలా అని ఏమనను, కాకపోతే ఆయన ఒక డైరెక్షన్ వస్తుంది అనమాట మనకు అక్కడ నుంచి. సో అటువంటివి ఏమైనా కావాలి అంటే మీలో ఉన్న బద్ధకాన్ని కాస్త వదిలేయాలి మీరు, అంతే. కాస్త లేజినెస్ అంటాం కదా, ఈ రోజు చేసే పనులను అన్నింటినీ పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. పర్వాలేదులే కాస్త టైం ఉంది, ఒకవేళ 31st లోపల ఏదైనా ఒక పని చేయాలి, మనం 31st రోజే చేస్తాం. సో అట్లాంటివి కాకుండా కాస్త ప్రీ ప్లానింగ్ చాలా చాలా అవసరం అని నెంబర్ 6 ఏదైతే అనుకున్నారో <clears throat> వాళ్ళకి ఇది ఒక చిన్న ఇండికేషన్ మనకి. సో మీరు వీలైతే ఒక 5 బుధవారాలు ఎవరికైనా పచ్చటి పళ్ళు అంటే అరటి పళ్ళు అవ్వచ్చు, ఏదైనా ఫ్రూట్స్ మీరు దానంగా ఇవ్వచ్చు.
పసుపు పచ్చని.
పసుపు పచ్చ.
ఓకే,
అద్భుతం. ఒక ఇండికేషన్ అవసరం ఉంది, ఒక రూట్ ని చూపిస్తున్నారు స్వామి, ఖచ్చితంగా రూట్ లో వెళ్ళి.
కాస్త బద్ధకాన్ని వదలాలి అంతే, బద్ధకాన్ని వదిలించుకుంటే సరిపోతుంది మనకి.
రైట్ రైట్ ఇక నంబర్ 7, ఈసారి వినాయక చవితి 7వ తారీఖే వస్తుంది.
ఓకే,
మరి 7వ నంబర్ ని కోరుకున్న వాళ్ళకి స్వామి ఏం చెప్తున్నారో చూద్దాం.
అవును కదా, చాలా మంది నాకు తెలిసి 7వ తారీఖు కాబట్టి 7 తలుచుకుని ఉంటారు.
<laughs>
7 నెంబర్ వాళ్ళే ఎక్కువ ఉంటారు మన దగ్గర. ఓకే, సో చూద్దాము. 7వ నెంబర్ తలుచుకున్న వాళ్ళకి మనసులో ఏవేవి ఎవరి గురించి ఏమేమి మాట్లాడుకుంటున్నారు, మనసులో ఏవేవైతే తిట్టుకుంటున్నారో ఏవేవైతే అనుకుంటున్నారో ఓపెన్గా మాట్లాడండి. మీరు అంటే తిట్టుకోవడం ఒకటే కాదు ఇక్కడ, జస్ట్ నార్మల్గా మనకి మనసులోనే అన్నీ దాచేసుకుంటూ ఉంటాం, ఎమోషన్స్ అన్నీ పైలప్ చేసేసుకుంటూ ఉంటాం, చెప్పుకోలేము, ఎదురుకుండా వాళ్ళతో నవ్వుకుంటూనే మాట్లాడతాం, కాకపోతే వాళ్ళ మీద మనకు పీకల దాకా కోపం ఉంటుంది. సో అటువంటివన్నీ ఈ సంవత్సరం నుంచి ఇప్పటి నుంచి మానేయమని ఒక డైరెక్షన్ మనకి. కాబట్టి మీరు ఓపెన్గా మాట్లాడాలి, ఓపెన్గా మీలో ఉన్న ఎమోషన్స్, మీలో ఉన్న ఫీలింగ్స్ని అవతల వాళ్ళకి చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అట్లా అర్థమైనప్పుడు మీకున్న బాధలు, మీకున్న బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రిలీజ్ అయిపోతూ ఉంటాయని ఒక డైరెక్షన్ వచ్చింది మనకి. సో మనసులో ఎటువంటివి ఏమి పెట్టుకోకుండా అది ఎవరైనా కానీ చెప్పే పద్ధతిలో ఉంటుంది, వాళ్ళకి అలా చెప్పేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ మీకు వచ్చిన డైరెక్షన్ ఏంటంటే విఘ్నేశ్వరుడికి పచ్చటి రంగు వస్త్రాన్ని మీరు సమర్పించండి. గ్రీన్ కలర్లో ఉన్న వస్త్రాన్ని ఏదైనా టెంపుల్ ఎక్కడికైనా వెళ్ళవచ్చు, ఏమీ లేదు అంటే ఇంట్లోనే ఒక చిన్నది క్లాత్ లాగా పెట్టి వినాయకుడికి అలా చిన్నగా అలంకారం చేసేస్తే సరిపోతుంది మనకి.
రైట్, అద్భుతం, చాలా చక్కగా తెలియజేశారు. ఇక నంబర్ 8 ని అనుకున్న వాళ్ళకి స్వామి ఏం చెప్తున్నారు ఇప్పుడు చూద్దాం.
ఓ వావ్, 8 నెంబర్ వాళ్ళకి చాలా బాగుంది. అంటే అన్నీ బాగున్నాయి. 8 నెంబర్ వాళ్ళకి ఏంటంటే ఇది మీ ఫ్యూచర్ గురించి వచ్చింది ఈ కార్డ్ అనమాట. ఇక ముందు రాబోయే రోజులు ఏవైతే ఉంటాయో చాలా చాలా బ్యూటిఫుల్గా, చాలా ప్రామిసింగ్ అంటాం కదా, అట్లా ఉండబోతున్నాయి అనమాట. ఇంకా మీరు వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు. నిజంగా మీరు ఏదైనా చేయాలి అనుకుంటే, ఏదైనా స్టార్ట్ చేయాలి, ఏదైనా వెంచర్ కానీ, ఏదైనా బిజినెస్ కానీ, ఏదైనా ప్రపోజల్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఏది చేయాలన్నా ఇప్పుడు రైట్ టైం టు do అనమాట. చక్కగా చేసేయండి. అలాగే విఘ్నేశ్వరుడి నుంచి మీకు వచ్చిన డైరెక్షన్ ఏంటి అంటే మీరు ఒక 5 బుధవారాలు విఘ్నేశ్వరుడు టెంపుల్కి వెళ్ళి 21 ప్రదక్షిణలు చేసి రావాలి. 21. ఓకే, అంతే, అంతకు మించి ఏమీ అక్కర్లేదు. మీరే టైం చూసుకోండి, ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళకూడదు, అబ్బా వెళ్ళాలా, మీకు నమ్మకం అనిపిస్తే వెళ్ళండి, లేదు అంటే ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు, సరిపోతుంది.
రైట్, ఇంకా finally number 9. Number 9 divine number definitely.
Number 9 యాక్చువల్గా divine number. నాకు తెలిసి ఇందులో ఎక్కువ మంది ఒకటి 7 అండ్ 9 తలుచుకుని ఉంటారు, అండ్ 1 1 7 9 చాలా ఎక్కువ మంది అనుకుంటూ ఉంటారు అనమాట.
1
1 and 9, 1 and 9, 7 కాదు, 7 మేబీ because ఈసారి వినాయక చవితి కాబట్టి అనుకుంటూ ఉంటారు.
Vinayaka Chavithi.
So 9 number ఓకే, 9 నంబర్ వాళ్ళు డెసిషన్ తీసేసుకోండి.
ఏదైతే అనుకుంటున్నారో నాంచొద్దు,
తీసేసుకోండి, ఇంకా నాంచుడు లేదు. మీ డెసిషన్ రైట్ అన్నమాట. ఇప్పుడు హ్యాపీగా డెసిషన్ తీసేసుకోండి.
వావ్,
ఇక్కడ నుంచి మనకి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది కాబట్టి ఆ డెసిషన్ తీసేసుకోండి. డెసిషన్ తీసుకొని మీరు ఎనీథింగ్, అది ఏ డెసిషన్ అన్నా అవ్వచ్చు.
అది డెఫినెట్ గా స్వామి చెప్పారని ఖచ్చితంగా అనుకోవచ్చు.
ఎస్,
<laughs> బ్యూటిఫుల్ గా మా కోసం, ప్రేక్షకుల కోసం తెలియజేశారు. చాలా చాలా కృతజ్ఞతలు. మరొక్కసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షల్ని కూడా తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్తే మా.